మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
అంటే హిందూ ధర్మాన్ని పరిరక్షించేందుకు మీరు గ్రామ గ్రామాన కానీ పట్టణ పట్టణాల్లో కానీ తిరుగుతూ ఉంటారు. మీరు ఏ రకమైనటువంటి పరిరక్షణ ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు?
మా గురించి మేము చెప్పాలంటే తల్లి, అది అమ్మవారి ముందు మేము ఆశీనులైనట్టే, ఆ తల్లి అడుగుతున్నట్టే ఉంది. అమ్మవారు మాకు దర్శన భాగ్యం మాకు చాలా అద్భుతంగా ఇచ్చారు. మేము ఈ సాధు ప్రయాణము, ఈ కాషాయ ధర్మ ప్రయాణము, ఈ ధార్మిక ప్రయాణంలోకి వచ్చి సుమారు ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ముప్పై సంవత్సరాలు.
అమ్మవారి యొక్క దర్శన భాగ్యము, అభయహస్తము, శ్రీపాద పద్మములు, అమ్మవారి యొక్క నేత్రములు సంపూర్ణంగా మాకు దర్శనమయ్యాయి. ఆ తల్లి ఒక గురువు ద్వారా ఒక మంత్రోపదేశం చేసి ఒక మహాయజ్ఞానికి శ్రీకారం చేయించింది. ఒంటి మీద నూలుపోగు లేకుండా మా ధర్మయజ్ఞానికి శ్రీకారం చేయించారు మా గురువు గురువర్యులు. వారు అడిగారు, నాయనా గురుదక్షిణగా నువ్వు ఏమిస్తావయ్యా అని అడిగారు. అయ్యా నా దగ్గర గురుదక్షిణగా ఇవ్వటానికి ఈ దేహం తప్ప ఏమీ లేదు అని అడిగితే ఆయన ఒక మాట అన్నారు, దేశం కోసం ధర్మం కోసం నీకు ఒక ధర్మ కార్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను నాయన, దాన్ని సక్రమంగా నువ్వు నిర్వర్తిస్తావా అని అడిగారు. సంపూర్ణంగా నిర్వర్తిస్తాను గురువు గారంటే, నీ కోసం, నీ కుటుంబ సభ్యుల కోసం, నీ దేహం కోసం ఏ మంత్రాన్ని ఏ విధంగా నువ్వు ప్రయోగం చేయకుండా కేవలం దేశం కోసం ధర్మం కోసం మాత్రమే ఉపయోగించాలి నాయన అని చెప్పి గురువులు నన్ను మహాశిష్యుడిగా తీర్చిదిద్ది నాకు ఒక నామకరణం చేసి ఈ దేశం మీదకు పంపించారు. అప్పుడు నా గురువులు నాకు ఇచ్చినటువంటి ధర్మయజ్ఞం ఏమిటనంటే, నాయనా ఒంటి మీద నీకు నూలుపోగు లేకుండా నీకు ఈ ధర్మయజ్ఞాన్ని ఇస్తున్నాను, మహాయజ్ఞం చేసి ఆ సాక్షాత్తు ఆదిపరాశక్తి అమ్మవారినే నువ్వు కూర్చోబెట్టాలి నాయనా అని అన్నారు. అయ్యా నా దగ్గర డబ్బు లేదు, ధనం లేదు, నేను ఎలా కూర్చోబెట్టాలి నాయన అంటే, అనంత విశ్వంలో అతీతమైనటువంటి శక్తి సంపద నీ దగ్గర ఉన్నది, మహామంత్రం, దాంతో ప్రారంభం చేయి నాయనా అని అన్నారు. అప్పుడు ప్రారంభం చేశాను తల్లి. కాలినడకన జోలి పట్టి భిక్షాటన చేస్తూ, అంటే ఒంటి మీద నూలుపోగు లేనటువంటి నేను మహామంత్రముతోటి సాధన చేసినటువంటి రెండు నుంచి మూడు నెలల్లో కొంతమంది భక్తులు వస్త్రాలు ఇచ్చారు, కొంతమంది భక్తులు ధనాన్ని ఇచ్చారు, కొంతమంది భక్తులు ఒక వాహనాన్ని ఇచ్చారు. ఏది నేను యాచించలేదు, అడగలేదు. తిరిగి మళ్ళీ యథావిధిగా వస్త్రం ఒకటే ఉంచుకున్నాను. తిరిగి ప్రయాణం బయలుదేరింది. జోలి పట్టి భిక్షాటన చేస్తూ కాలినడకన రోజుకి ఇరవై మూడు కిలోమీటర్లు నడుస్తూ భవతీ భిక్షాందేహి అని అడుగుతూ ప్రతి ఇంటింటికి వెళుతూ వారిని భిక్షాటనగా ఇచ్చినటువంటి ధనాన్ని సేకరించి ఒక మహాపుణ్యక్షేత్రం కడుతున్నాను.
కడుతున్నారు. ఎక్కడ గురుగారు?
గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో సుమారు రెండు వందల యాభై కోట్ల వ్యయంతో డెబ్బై ఎనిమిది దేవతలను ఒకే ప్రాంతంలో కూర్చేటువంటి పుణ్యక్షేత్ర నిర్మాణం చేస్తున్నాను తల్లి. ఎందుకు అని అంటే నేనా వెళ్ళిపోతాను, కానీ నేను చేసినటువంటి మహాపుణ్యకార్యం నిలబడాలి. కలియుగములో ఎవరూ చేయలేనటువంటి మహాయజ్ఞం చేస్తున్నాను తల్లి.
హ్మ్.
ఎవరిని విరాళాలు అడగటం లేదు. ఎందుకనంటే నేను కట్టేటువంటి దేవాలయం ధనాపేక్ష లేని దేవాలయం అవ్వాలి.
హ్మ్.
ఎవరికి కూడా విఐపి దర్శనాలు ఉండకూడదు. నేను కట్టిన దేవాలయం ఉచితంగా జరగాలి, ఉచితంగా అన్నదానం జరగాలి, ఉచితంగా కళ్యాణాలు జరగాలి, గో కళ్యాణాలు జరగాలి, గో సంరక్షణ జరగాలి, నిత్యము అన్నదానం జరగాలి అనేటువంటి ఒక మహాసంకల్పముతోటి పది మందిని కాదు ప్రతి ఒక్కరిని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఇందులో భాగస్వామ్యం చేయాలని వాళ్ళ రూపాయి ఇచ్చినా, అర్ధ రూపాయి ఇచ్చినా, పది రూపాయలు ఇచ్చినా, వేల రూపాయలు ఇచ్చినా ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసుకుంటూ ఇది మన దేవాలయము, నాది కాదు, నీది కాదు, మనందరి దేవాలయం.
హ్మ్. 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 అందరిది.
నేను వెళ్ళిపోయినా మీ తరుతారి తరాలు కూడా ఉండేటువంటి దేవాలయంగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి భారతదేశంలోనే ఎవ్వరూ చేయలేనటువంటి ఒక మహాసంకల్పం చేశాను తల్లి.
హ్మ్. హ్మ్.
కాలభైరవ స్వరూప ఆకారంలో జోలి పట్టి ప్రతి నిత్యము కూడా ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు కూడా పాదయాత్ర చేస్తూ భవతీ భిక్షాందేహి అని అడుగుతూ గ్రామాల్లో తిరుగుతూ దేవాలయాల యొక్క విశిష్టతలు తెలియజేస్తూ ప్రవచనాలు నిర్వహిస్తూ ఆ గ్రామాల్లో సంచారం చేస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇచ్చి ఆ కర్మను స్వీకరించి వారు ఇచ్చేటువంటి ధర్మయజ్ఞంగా ఇచ్చేటువంటి ధనాన్ని సేకరించి ఆ ధనంతో ఒక పుణ్యక్షేత్రం కడుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఇది మనందరిది, ఏ దేవాలయం ఎవరిది కాదు అని ఈ ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో ఆదిపరాశక్తి దేవాలయం, మన రాష్ట్రంలోనే ఆదిపరాశక్తి దేవాలయం లేదు.
హ్మ్. హ్మ్.
అలాంటి దేవాలయంలో అమ్మవారిని నిర్మాణం చేస్తున్నాను తల్లి. ఆ తల్లి ఇచ్చినటువంటి వరం అదే, నాయనా నీవు నన్ను కూర్చోబెట్టరా, సమస్త విశ్వానికి నేను ఆధారభూతం అవుతాను అని చెప్పి ఆ తల్లి ఇచ్చినటువంటి అనుగ్రహంతో ఈ మహాయజ్ఞానికి శ్రీకారం చేశాను.
హ్మ్.
నాడు ప్రారంభం చేసినటువంటి నేను నేడు ప్రతిరోజు కూడా సుమారు ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు అన్నదానం చేస్తూ, ఎన్నో గ్రామాలు సంచారం చేస్తూ, గో సంరక్షణ చేస్తూ, గోశాలలు నిర్వహిస్తూ, నిత్యము కూడా ధూపదీప నైవేద్యాలతో కైంకర్యాలతో దేవాలయాలు నిర్మాణం చేస్తూ సంపూర్ణంగా ఈ దేవాలయాలు నిర్మాణం చేస్తూ ఈ మహాయజ్ఞం చేస్తున్నాను తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నేను చేస్తున్నటువంటి ధర్మయజ్ఞంలో ఎంచుకున్నటువంటి మార్గం భిక్షాటన మహాయజ్ఞం.
మహా.
నేను భిక్షాటన చేయడమే మహాయజ్ఞం.
హ్మ్.
నువ్వు ఇచ్చినటువంటి రూపాయి నేను కట్టే దేవాలయానికి భాగస్వామ్యం అయ్యావు, దాంతో ఒక ఇటుకు రావచ్చు, ఏదైనా రావచ్చు.
ఏదైనా రావచ్చు.
అందుకని ఈ మహాపుణ్యక్షేత్రం కడుతున్నాను.
హ్మ్. హ్మ్.
అందుకని తల్లి దేశమంతా తిరుగుతున్నాను, సంచారం చేస్తున్నాను, ఎన్నో ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాను, ధర్మ బోధనలు చేస్తున్నాను, ప్రవచనాలు చేస్తున్నాను, ధార్మిక విశేషాలు తెలియజేస్తున్నాను, ధర్మ సందేహాలు చెబుతున్నాను, ఏది యాచించకుండా భవతి భిక్షాందేహి అంటున్నాను.
హ్మ్. హ్మ్.
అందరూ కలిసి ఒక దేవాలయ నిర్మాణం చేస్తున్నాను.
ఓకే. అంటే ఆదిపరాశక్తిని పూజించడం అంత ఈజీ కాదు అంటూ ఉంటారు. మరి ఎట్లా అమ్మవారిని మీరు ప్రసన్నం చే
ప్రసన్నం చేసుకోవటానికి తల్లి గురువులు నాకు ఇచ్చినటువంటి నేను నేర్చుకున్నటువంటి విద్య దశ మహావిద్యలు.
హుహు.
ఎవరైనా ఏదో ఒక విద్య నేర్చుకుంటారు, ఆ ఒక ఆ ఒక విద్య నేర్చుకుని జీవితం సరిపెట్టేస్తారు.
హ్మ్. మీరు దశ మహావిద్యలు. హ్మ్.
నాకంటూ ఏదీ లేదు, దేహం మీద వ్యామోహం లేదు, కామక్రోధ మదమాత్స్యాలు అన్నీ కూడా జయించే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు మిగిలిందల్లా తల్లిని చేరుకోవటమే. కాబట్టి నేను నేర్చుకున్నటువంటి ఈ దశ మహావిద్యల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో, ఆ దేవీ దేవతల యొక్క అనుగ్రహ ప్రసాదంతో ఒక మహాయజ్ఞమే చేస్తున్నాను.
హ్మ్.
దానివల్ల ఈ దేవాలయ నిర్మాణం చేయగలుగుతున్నాను తల్లి.
ఎన్ని సంవత్సరాలు అయింది గురువుగారు మొదలుపెట్టి?
ఎవరు సుమారు నేను పాదయాత్ర మొదలుపెట్టి పంతొమ్మిది సంవత్సరాలు అయింది తల్లి. ఒక పర్యాయం అయింది మండలం అంతా.
మండలం
దాంతో ఇప్పుడు పునాదులు వేసి స్లాబుల వరకు వచ్చే దేవాలయాలు ఇంకా కొనసాగాలి తల్లి.
చాలా ఉంది ఇంకా.
అంటే విరాళాలు అడిగి అడిగితే వచ్చేస్తాయి తల్లి, కానీ అలా చేయకూడదు.
వచ్చేస్తాయి.
భక్తులు స్వయంగా నాకు భిక్షగానే వెయ్యాలి. ఇదిగోనైనా ఇది ఇస్తున్నాను, కానీ భిక్షగానే స్వీకరించాలి నేను. ఆ భిక్షగా స్వీకరించినప్పుడు ఇది అందరిదే అవుతుంది.
అవును.
నేను విరాళంగా మీ దగ్గరకు వచ్చి నేను తీసుకుంటే ఇది మీకు సంబంధించింది అవుతుంది. అలా చేయడం ఇష్టం లేక అమ్మవారు ఇచ్చినటువంటి ఆజ్ఞ మేరకు అందరి కర్మను నువ్వు స్వీకరించి కాలభైరవ అవతారం ఎత్తాలయ్యా అని చెబితే ఈ ధర్మాన్ని ఎంచుకోవడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి ఈ పుణ్యఫలమే ఈ ధర్మ పరిరక్షణ.
ఓకే గురుగారు, మీ సంకల్పం నెరవేరాలని కోరుకుంటున్నాం. నమస్కారం.
శుభం తల్లి, నమస్కారం.